జయేంద్రుడిప్రజ్ఞ కథ. రచన కాశీవరపు వెంకటసుబ్బయ్య. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జయేంద్రుడి తండ్రి రాజేంద్రుడు క్షత్రియ వంశానికి చెందిన రైతు. రాజేంద్రుడి పూర్వీకులు రాజ్యాలు ఏలే రాజులు. రాజుకు 100 మంది భార్యలుంటే భార్యలకు పుట్టిన కుమారులందరూ రాజులు కాలేరు కదా. మొదటి భార్య కుమారులకు మాత్రమే రాజయ్యే అర్హత ఉంటుంది. అది కూడా మొదటి కుమారునికి మాత్రమే అవకాశం ఉంటుంది. మిగతా వారందరూ సైన్యాధిపతులుగాను, మంత్రులుగాను, సైనికాధికారులుగాను, సైనికులుగాను పనిచేస్తూ జీవనం సాగిస్తుంటారు. తర్వాత తరం వారు రాజోద్యోగాలు కొందరు, ఏదో ఒక వృత్తి చేసుకుంటూ కొందరు బతుకు కొనసాగిస్తూ ఉంటారు. అలా వ్యవసాయ వృత్తిలో స్థిరపడిన వారిలో రాజేంద్రుడు ఒకరు. వ్యవసాయ రంగంలో ఉన్నా కూడా రాజేంద్రుడు క్షాత్ర విద్యల్లో ఆరితేరినవాడు. ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలకు అతడు నాయకుడు, పాలేగాడు. బందిపోట్లు, క్రూర మృగాలు గ్రామాల మీద దాడి చేసినప్పుడు రాజేంద్రుడే ఎదుర్కొని పారద్రోలేవాడు. కాలక్రమేణా రాజేంద్రుడికి జయేంద్రుడు, విజయేంద్రుడు అను ఇద్దరు మగపిల్లలు పుట్టారు. వీరు సకల విద్యలను అభ్యసించి గొప్ప వీరులైనారు. జయేంద్రుడు ఖడ్గోపజీవి అయి కొంతమంది సైనికులను సిద్ధం చేసుకుని ఉజ్జయినికి, కాశీకి ప్రయాణిక బృందాలను నడిపేవాడు. అందుకుగాను ప్రయాణికుల నుండి తగిన రుసుం వసూలు చేసేవాడు. పూర్వకాలంలో ఒక నగరం నుండి మరో నగరానికి వ్యాపారస్తులు, ప్రయాణికులు ప్రయాణించాలంటే అడవులను దాటవలసి వచ్చేది. ఆ సమయంలో తగ్గులు, పిండారీలు, బందిపోట్లు ప్రయాణికుల పైబడి దోచుకునేవారు. తిరగబడిన వారిని నిర్దాక్షిణ్యంగా చంపేవారు. క్రూర మృగాలు కూడా దాడి చేసి మనుషుల్ని చంపేసేవి. అందుకోసం ప్రయాణికులు, వ్యాపారస్తులు వీరులైన కొంతమంది పరిరక్షణలో బృందాలుగా ప్రయాణించేవారు. అలాంటి వీరులైన రక్షణ గుంపుకు జయేంద్రుడు నాయకుడై ప్రయాణికుల బృందాలను ఉజ్జయిని నుండి కాశీకి, కాశీ నుండి ఉజ్జయినికి నడిపేవాడు. ప్రయాణికుల బృందం కాశీనగరానికి బయలుదేరడానికి నెల దినముల ముందే జయేంద్రుడు ఉజ్జయిని నగరంలో దండోరా వేయిస్తాడు. ఫలానా దినం ప్రయాణికుల బృందం కాశీనగరానికి బయలుదేరుతుందని. దానికి 15 దినముల ముందే కాశీకి రావాల్సిన వారు రుసుం కట్టి పేరు నమోదు చేయించుకుని మీ మీ సరుకు సరంజామాలతో సిద్ధంగా ఉండవలసిందిగా ప్రజలను కోరుతాడు జయేంద్రుడు. రుసుం ధరలు కూడా ప్రకటిస్తాడు జయేంద్రుడు. గుర్రాల మీద, ఏనుగుల మీద, ఒంటెల మీద ప్రయాణించే వారికి ఒక వెల, గుర్రపు బండ్ల మీద, ఒంటెల బండ్ల మీద ప్రయాణించే వారికి ఒక వెల, సరకుల సామాన్ల బండ్ల మీద ఒక వెల వసూలు చేస్తాడు.
జయేంద్రుడు ప్రయాణికులకు కేవలం రక్షణ మాత్రమే కల్పిస్తాడు. ఎవరి ఆహారం నీళ్లు వారే తెచ్చుకుంటారు. దారి మధ్యలో ఎవరికైనా జబ్బు చేస్తే చూడ్డానికి ఒక వైద్యుణ్ణి బృందం వెంట తీసుకువెళ్తాడు జయేంద్రుడు. పగలంతా ప్రయాణించి రాత్రికి ఒకచోట మజిలీ చేస్తారు. అక్కడ ప్రయాణికులు వంట చేసుకోవడానికి సౌకర్యాలు ఉంటాయి, నీళ్లు ఉంటాయి. సరకుల అంగళ్ళు, పూటకోళ్ల అంగళ్ళు కూడా ఉంటాయి. వాన వస్తే పడుకోవడానికి సత్రాలుంటాయి. అలా ప్రతి మజిలీకి ఏర్పాటు సౌకర్యాలు ఉంటాయి. ప్రయాణికుల బృందం ప్రయాణించేటప్పుడు ఏ ప్రయాణికుని ఊరు వస్తే ఆ ప్రయాణికుడు బృందం నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. జయేంద్రుడి బృందం వెళ్తూ ఉండగా బందిపోట్లు కానీ క్రూర మృగాలు కానీ దాడి చేసినప్పుడు పోరాడి తరుముతారు. ఆ ప్రయత్నంలో ఎవరైనా సైనికులు చనిపోతే ఆ దఫా బృందానికి వచ్చిన సొమ్మును ఆ సైనికుని కుటుంబానికి ఇస్తాడు జయేంద్రుడు. సాధారణంగా జయేంద్రుడి బృందంపై దాడి చేయడానికి ఎవరూ సాహసం చేయరు. అతని ఖడ్గ చాలనం ముందు ఎవరూ నిలవలేరు. ఎవరైనా సాహసం చేసి దాడి చేస్తే ఒక్కరిని కూడా ప్రాణాలతో వదలడు జయేంద్రుడు. అందువల్లనే ప్రయాణికులు సురక్షితంగా నిర్భయంగా ప్రయాణం సాగిస్తారు. కాబట్టి జయేంద్రుడి బృందంలో ప్రయాణించడానికి ఇష్టపడతారు ప్రయాణికులు. ఇలా ఉండగా రాజేంద్రుడి చిన్న కుమారుడు, జయేంద్రుడి తమ్ముడు అయిన విజయేంద్రుడు తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన వ్యవసాయ వృత్తిని స్వీకరించి తన ఊరికి చుట్టూ ఉన్న 4 ఊర్లకు రక్షణగా పాలెంగారుగా ఉంటూ ఓ చక్కని స్త్రీని వివాహమాడి జీవితంలో స్థిరపడతాడు. ఒకసారి ఉజ్జయిని రాకుమారి జయంతి కాశీక్షేత్రాన్ని దర్శించదలిచి తల్లిదండ్రుల అనుమతితో జయేంద్రుడి రక్షణలో సాగుతున్న బృందంలో రథంపై ప్రయాణిస్తుంది. ఆ సందర్భంలో జయంతికి జయేంద్రుడికి సాన్నిహిత్యం ఏర్పడి కబుర్లు చెప్పుకుంటూ ప్రయాణిస్తారు. రాకుమారి జయంతి రాజ్య పాలనలో ఎదురయ్యే పాలనా విషయాలు, ప్రజా సంక్షేమ విషయాలు, రాజకీయాల్లో ఉండే కుట్రలు, కుతంత్రాలు, పన్నాగాలు, ఎత్తులు పై ఎత్తుల గురించి జయేంద్రుడికి చెబుతుంది. జయేంద్రుడు ప్రయాణికుల బృందాలను నడిపించడంలో ఉన్న సమస్యలను జయంతికి వివరించాడు. బృందం ప్రయాణిస్తున్నప్పుడు తగ్గులు, పిండారీలు, బందిపోట్లు, క్రూర మృగాలు దాడి చేస్తే ఎదుర్కొని చంపడమో పారదోలడమో చేసి ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చాలి. ప్రయాణం మధ్యలో ప్రయాణికులకు ఆరోగ్యం సమస్యలు ఏర్పడినా, ఆహారం కొరత వచ్చినా చూసుకోవాలి. మా వృత్తి కత్తి మీద సాములాంటిదని చెబుతాడు. బృందం కాశీనగరం చేరాక జయంతి గంగానదిలో స్నానమాచరించిన తరువాత జయేంద్రుడు కాశీ విశ్వనాథుని, విశాలాక్షిని, అన్నపూర్ణను దగ్గరుండి దర్శనం చేయిస్తాడు. యువరాణి కాశీరాజు రవివర్మను సందర్శించి సంభాషించే ఏర్పాటు చేస్తాడు. కాశీ యువరాజు సుసేనవర్మకు జయంతి చెల్లెలు సుశీలాదేవికి వివాహ సంబంధం ఏర్పడడానికి సహకరిస్తాడు జయేంద్రుడు. ఉజ్జయినికి తిరిగి బయలుదేరడానికి ఉజ్జయిని పోయే ప్రయాణికులతో బృందం సిద్ధపరచుకొని పయనమవుతాడు జయేంద్రుడు. బృందాన్ని అనుసరించి పయనిస్తోంది ఉజ్జయిని రాకుమారి జయంతి. మార్గమధ్య అడవిలో అకస్మాత్తుగా పిండారీలు అని పిలువబడే బందిపోట్లు ఈ బృందంపై దాడి చేశారు. జయేంద్రుడి సైనికులు అత్యంత చాకచక్యంగా వ్యవహరించి బందిపోట్లపై ప్రతిదాడి చేశారు. ఆ దాడిలో బందిపోట్లు చావగా మిగిలిన వారు అడవిలోకి పారిపోయారు. ఆ పోరాటంలో జయేంద్రుడి యుద్ధ నైపుణ్యం, ఖడ్గచాలనం, మెరుపు వేగం చూసి జయంతి అబ్బురపోతుంది. ఇలాంటి వీరుడు ఏ దేశ సైన్యంలో ఉంటే ఆ దేశం సురక్షితంగా ఉంటుంది అనుకుంటుంది యువరాణి జయంతి. అదే విషయం జయేంద్రుడితో అంటుంది. మహావీర జయేంద్ర, మీరు ఇంత గొప్ప వీరులు కదా, మీరు ఏదైనా రాజ్యాన్ని జయించి పాలించవచ్చు కదా అని. అలాంటి బుద్ధి ఆశ నాకు లేదు రాకుమారి అంటాడు జయేంద్రుడు. పోనీ ఏదైనా రాజ్యంలో సైన్యాధిపతిగా ఉద్యోగం చేయొచ్చు కదా అంటుంది జయంతి. నాకు ఎవరి వద్ద పనిచేయాలని లేదు, స్వతంత్రంగా జీవించడమే నాకిష్టం యువరాణి అంటాడు. మా రాజ్యంపై ఏదైనా శత్రుదేశం దండెత్తి వస్తే మీరు సహాయం చేస్తారా అడుగుతుంది. మీ రాజ్యం అంటే మా రాజ్యమే కదా, మా మాతృదేశం కోసం తప్పక పోరాడతాను పలుకుతాడు. వచ్చే మాసం దశమి రోజు నా స్వయంవరం. అందులో పాల్గొని మేము ఏర్పాటు చేసిన పోటీల్లో గెలుపొంది నన్ను వరించండి మహావీర అభ్యర్థించింది జయంతి. మీరు ప్రేమతో ఆహ్వానిస్తే తప్పకుండా పాల్గొంటాను జయంతి గారు హామీ ఇస్తున్నట్లుగా అన్నాడు జయేంద్రుడు. నేను మీపై నిజంగానే మనసుపడి మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మీరు పోటీల్లో పాల్గొని నన్ను గెలుచుకుని నా రాజ్యాన్ని ఏలుకోండి మహావీరా అని జయేంద్రుడిని ప్రేమతో ఆహ్వానించి ఉజ్జయిని నగరం రాగానే అంతఃపురానికి వెళ్ళిపోయింది ఉజ్జయిని యువరాణి జయంతి. ప్రయాణికులు ఎవరిదారిన వారు స్వస్థలాలకు వెళ్ళిపోయాక జయేంద్రుడు తన తండ్రి దగ్గరకు పోయి రాకుమారి జయంతితో తనకున్న అనుభవమైన విషయం, ఆమె స్వయంవరం విషయం తెలుపుతాడు. రాకుమారి జయంతి స్వయంగా తన స్వయంవరంలో పాల్గొని పోటీల్లో గెలిచి తనను చేపట్టాల్సిందిగా ఆహ్వానించినట్లు తండ్రి రాజేంద్రుడికి, తల్లి రాజేశ్వరికి, తమ్ముడు విజయేంద్రుడికి చెబుతాడు.
రాజేంద్రుడు చాలా సంతోషించి, జయేంద్ర, మన పూర్వీకులు రాజ్యాలు పాలించారు. మళ్లీ ఇంతకాలానికి నువ్వు రాజయ్యే అవకాశం వచ్చింది. దీన్ని సద్వినియోగం చేసుకుని స్వయంవరం పోటీల్లో విజయం సాధించి రాజ్యాన్ని, రాకుమారిని సొంతం చేసుకో. విజయీ భవ ఆశీర్వచనాలు అందించాడు. తల్లి దీవిస్తుంది. తమ్ముడు విజయేంద్రుడు కూడా అన్నను ఉత్సాహంగా ప్రోత్సహించాడు. ఆ రోజు నుండి యుద్ధ విద్యల్లో కఠోర సాధన చేశాడు జయేంద్రుడు. జయంతి స్వయంవరం రోజు జయేంద్రుడి కుటుంబంతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా దేశ రాజధాని ఉజ్జయినికి జయేంద్రుడి వెంట బయలుదేరారు. ఉజ్జయిని నగరం స్వాగత తోరణాల అలంకరణతో కళకళ్లాడుతూ ఉంది. దేశదేశాల రాకుమారులు నగరానికి విచ్చేశారు. ఉదయమే సువిశాలమైన రాజావారి ఆట మైదానంలో స్వయంవర పోటీలు ప్రారంభమయ్యాయి. ఎత్తైన ఉన్నతాసనాలపై రాజు సింహవర్మ, రాణి నిర్మలాదేవి, యువరాణి జయంతి, రాజోద్యోగులు, సైనికోద్యోగులు, మంత్రులు, సామంతులు ఆసీనులై ఉన్నారు. రాజు సింహవర్మ సింహాసనం నుంచి లేచి స్వయంవరానికి విచ్చేసిన రాకుమారులందరికీ స్వాగతం, సుస్వాగతం. పోటీలో భాగంగా ముందుగా మల్లయుద్ధ పోటీలు జరుగుతాయి. అందులో గెలిచిన వారు ఖడ్గయుద్ధంలో పాల్గొంటారు. అందులో గెలిచిన వారు గుర్రపు స్వారీ పోటీలో పాల్గొంటారు. అందులో గెలిచిన వారు విజ్ఞానపు పోటీలో పాల్గొంటారు. ఆ చివరి పోటీలో విజయం సాధించిన వీరుడి కంఠంలో మా రాకుమారి జయంతి పుష్పమాల అలంకరించి వరిస్తుంది. గంభీరమైన స్వరంతో ప్రకటించి రాజు ఆసనంపై కూర్చున్నాడు. పోటీల ప్రారంభ సూచనగా విజయభేరి మోగించారు. మల్లయుద్ధ పోటీలు రాకుమారుల మధ్య భీకరంగా జరిగాయి. అందులో సగం మంది గెలుపొందారు. ఆ సగం మంది మధ్య ఖడ్గయుద్ధ పోటీలు భయంకరంగా మొదలయ్యాయి. ఆ పోటీలలో 25 మంది విజయం సాధించారు. ఆ 25 మందికి గుర్రపు స్వారీ పోటీలు నిర్వహించారు. అందులో నుంచి 10 మంది మాత్రమే నిర్దిష్ట సమయంలో గుర్రాన్ని గీత దాటించి పోటీలో ఉత్తీర్ణులయ్యారు. ఆ 10 మందికి విజ్ఞాన పోటీలో భాగంగా అరటి తోటకు పోయి 2 అరటిపండ్లు తెచ్చి మంత్రి చేతికి ఇవ్వాలి. తోటకున్న 7 ద్వారాలను దాటుకుని పోవాలి. ప్రతి ద్వారం దగ్గర ఒక కావలివాడు ఉంటాడు. వచ్చేటప్పుడు మీరు తెచ్చే పండ్లలో సగం పండ్లు మొదటి కావలివాడికి ఇవ్వాలి. మిగిలిన పండ్లలో సగం రెండో వాడికి ఇవ్వాలి. ఆ మిగిలిన వాటిలో సగం మూడో వాడికి ఇవ్వాలి. ఈ విధంగా 7 ద్వారాల దగ్గర ఉన్నవారికి ఇవ్వగా 2 పండ్లు మాత్రమే మిగలాలి. ఏడుగురికి పంచడంలో ఎక్కడా శేషం మిగలకూడదు. చివరికి 2 పండ్లు మిగలాలి. అది పోటీ. ఈ పోటీలో జయేంద్రుడు, శంకరవర్మ ఇద్దరే కృతకృత్యులయ్యారు.
వారిని ఎలా తేగలిగారు అని అడిగినప్పుడు జయంతుడు 2తో హెచ్చింపు చేసుకుంటూ పోతూ అట్లా 7 మార్లు హెచ్చింపు చేస్తే తోట నుండి తేవాల్సిన పండ్ల మొత్తం తెలుస్తుంది. మళ్ళీ 2తో 7 మార్లు భాగిస్తూ పోతే చివరగా 2 పండ్లు మిగులుతాయి అని చెప్పాడు జయేంద్రుడు. ఇక చివరి పోటీ. కొబ్బరి తోటకు పోయి ఒక్కొక్క బండికి 100 కొబ్బరికాయల చొప్పున బండిలో వేసుకుని వస్తూ 100 చోట్ల ఉన్న పరిశీలనా కేంద్రాల వద్ద ఒక్కొక్క కేంద్రానికి ఒక్కొక్క కొబ్బరికాయ వంతున బండికొక కాయ ఇస్తూ చివరికి కొబ్బరికాయలు మిగిలించుకొని రావాలి. ఇది పోటీ. ఇక బయలుదేరండి అని చెప్పగానే శంకరవర్మ లెక్కలేసుకుంటూ నిలిచిపోయాడు. ఎన్ని బండ్లు తీసుకుని పోయినా బండికి 100 కాయలు వేసుకుని బండికి ఒకటి చొప్పున 100 చోట్ల 100 కాయలు ఇచ్చినప్పుడు ఇక బండిలో కాయలేం మిగులుతాయి అనుకుని తన ఓటమిని అంగీకరించాడు. జయేంద్రుడు మాత్రం 2 ఎడ్ల బండ్లు తీసుకుని పోయి బండికి 100 కాయల వంతున 2 బండ్లకు ఎత్తుకొని ఒక్కొక్క పరిశీలనా కేంద్రానికి 2 బండ్లకు 2 కాయల వంతున 2 బండ్లకు కలిపి ఒకే బండిలో నుంచి 2 కాయలు ఇచ్చుకుంటూ వచ్చాడు. 50 కేంద్రాలు దాటిన తర్వాత ఒక బండిలోని కాయలు మొత్తం అయిపోయాయి. ఖాళీ అయిన బండికి కాయ ఇవ్వాల్సిన పనిలేదు. ఇక 50 కేంద్రాలకు కాయలతో నిండుగా ఉన్న బండి నుంచి ఒక కాయ వంతున ఇచ్చుకుంటూ పోయాడు జయేంద్రుడు. చివరకు బండిలో 50 కాయలు మిగిలాయి. జయేంద్రుడు 50 కొబ్బరికాయలు ఉన్న ఎడ్ల బండిని నడుపుకుంటూ సభాస్థలికి వచ్చాడు. కొబ్బరికాయలతో వచ్చిన జయేంద్రుడికి జయజయధ్వానాలతో మంగళ వాయిద్యాలతో స్వాగతం పలికాడు రాజు సింహవర్మ బంధు సామంతులతో కలిసి. విజయ దుందుభీలు మ్రోగాయి. రాకుమారి జయంతి వరమాలను జయేంద్రుడి మెడను అలంకరించి వరించింది. రాజేంద్రుడికి జయంతికి అత్యంత వైభవంగా వివాహ మహోత్సవం జరిగింది. అటు కొంతకాలానికి ఉజ్జయిని రాజ్యానికి జయేంద్రుడు రాజై ప్రజలకు సుపరిపాలన అందించాడు. తండ్రి రాజేంద్రుడు మంత్రిగాను, తమ్ముడు విజయేంద్రుడు సైన్యాధిపతిగాను పదవులు నిర్వహించారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.